హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వనామీ రొయ్య ఏటకైతే వెళ్ళాం. చూడండి ఫ్రెండ్స్, నా వెనకాల ఉన్న చెరువు 10 ఎకరాలు ఇది. ఇప్పుడు ఆ చెరువు అయితే లాగితే మేము. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే వలలు బారు చేసి పొలకలేస్తున్నారు. ఈ వల కూడా 30 ముక్క అయితే పడుతుంది. ఈ చెరువు పెద్ద చెరువు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే 25 మంది వచ్చాం. ఇది ఏ ఊరంటే పాతపాడు. ఈ చెరువు నిండా ఫ్యాన్ చెట్లు అయితే ఉన్నాయి. ఈ పీకితే 2 గంటలు పడుతుంది. ఆ వీడియో అయితే మీకు చూపించలేను, చిన్న వీడియో కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు వలలు దించి లాక్కొచ్చేసారు ఇప్పుడు దగ్గరికి. దీనికి కాపోలు ఒకటి ఎదురు తొక్కాం, వనమీ రొయ్య కాబట్టి. ఆ కాపోల్లాగా అయితే వల అయితే లాగేసారు. లాగేసిన తర్వాత ఆ కాపోళ్ళు అయితే లాక్కొచ్చిన రొయ్యలు అయితే అందులో వదిలేస్తారు. చూడండి ఫ్రెండ్స్, వదిలేస్తాం అయితే అయిపోయింది. వల అయితే దగ్గరికి కొట్టుకొచ్చి ఇప్పుడైతే చిన్న గుంటేసారు. ఇప్పుడు సరుకు అయితే ఎత్తుతున్నారు. కళ్ళం దగ్గరే కాబట్టి ఆ నెట్ల దగ్గర పెట్టి ఆ సరుకు ఎట్టుకెళ్ళి కళ్ళంలో అయితే పోసేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, 30 నెట్లు అయితే సరుకు అయితే అయింది. ఇది ఏ కౌంట్ అంటే 250 కౌంటు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.